దేవుడు చెప్పమన్నా చేయమన్న పని మేము చెబుతాం. మీకు నచ్చితే చేయటం, నచ్చకపోతే మానేసేయటం. ఒక సాక్ష్యాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక సాక్ష్యాన్ని చెప్తాను, మీరు కూడా వింటారు. తొందరలో ఆయన సాక్ష్యం చెప్తాం అనుకుంటున్నాడు. ఆయన చెప్పిన తర్వాత పేరు మీకు తెలుస్తుంది. కానీ ముందు విషయం చెప్పేస్తాను. ఎవరో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే విషయం కాదు. మనకు ఎవరు కావాలి ఇప్పుడు? విషయం కాదు కావాల్సింది. ఎవరా ఎవరా ఎవరా? నేనేమంటానంటే ఎవరు ముఖ్యం కాదు, ఏది ముఖ్యం? విషయం ముఖ్యం. విషయం పట్టుకోండి, విషయం ఏదో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరు సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా సాక్ష్యం వినరు. ఓహో ఈడు చెప్తున్నాడా, ఈడేం చెప్తున్నాడు అనవసరం మనకి. కాబట్టి విషయాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓ రోజు ఒక ఆయన దగ్గరికి ఒక ఇంటికి వెళ్ళాను నేను దర్శించడానికి. దర్శించడానికి వెళ్తే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత అయ్యగారు కూర్చొని మీతో మాట్లాడాలన్నాడు ఆయన. అయ్యగారు నేను 6 నెలలుగా మీకు దశంభాగం ఇవ్వటం లేదు అన్నాడు. అయ్యి బాబోయ్, నాకు గుర్తులేదు, నాకు నిజంగా గుర్తులేదు. ఆయన నేను అనుకుంటున్నాను ఇస్తున్నాడేమో అనుకున్నాను. ఆయన అన్నాడు నేను 6 నెలలుగా దశంభాగం ఇవ్వటం లేదు అన్నాడు. గమనించారా అన్నాడు. నేను అబద్ధం ఆడకూడదు, నిజమే చెప్పాలి అయ్యగారు, ఒరిజినల్గా అయితే నేను గమనించలేదు, మీరు ఇస్తున్నారే అనుకుంటున్నాను అన్నాను నేను. 6 నెలలుగా నేను ఎందుకు దశంభాగం ఇవ్వటం లేదంటే ఇంట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి. ఈ దశంభాగం ఇచ్చే డబ్బులు ఇంట్లో వాడుకుంటే ఏదైనా ఒక అవసరమైనా తీరుతుంది కదా అన్నట్టు దశంభాగం ఇవ్వటం మానేసి నా అవసరాలు తీర్చుకోవడానికి డబ్బులు ఇంట్లో ఖర్చు పెట్టేసుకుంటున్నానండి అన్నాడు. ఆహా అలాగే అండి, సంతోషం అండి, మరి ఎలా ఉందండి పరిస్థితి అన్నట్టుగా అలా చూస్తున్నాను నేను. మనసులో అనుకున్నాను సూపర్, పైకి అనలేదు మీ పరిస్థితి ఎలా ఉందని. పరిస్థితి ఎలా ఉందని అనకుండానే ఆయన అడగటం చెప్పడం మొదలు పెట్టాడు. అయ్యగారు ఈ వారం దశంభాగం పట్టుకొచ్చి ఇచ్చేసానండి అన్నాడు. అంటే నాకు ఇవ్వలేదు, ఆయన పాస్టమ్ గారికి ఇచ్చేసారనమాట. ఆయనకు భయం వేసి పట్టుకొచ్చి ఇచ్చేసాడు దశంభాగం. పాస్టమ్ గారికి ఇచ్చారు. పాస్టమ్ గారికి ఇచ్చేసానండి, ఇంటి కట్టుకొచ్చి ఇచ్చేసానండి దశంభాగం అన్నాడు. అవునని చెప్పారండి పాస్టమ్ గారు చెప్పారండి అన్నాను. మీకు విషయం చెప్పాలి అయ్యగారు, ఈ 6 నెలల్లో నేను అవసరాలు తీరుతాయి కదా అనుకుని దశంభాగం ఉంచేస్తే అవసరాలు తీరపోగా ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయాయి. అంతకుముందు నా పరిస్థితి ఎట్లా ఉండేదంటే, నేను దశంభాగం ఇచ్చినప్పుడు నా అవసరాలన్నీ తీరాయి, ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేదు, ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేదు.
కానీ ఏదో అవసరానికి వస్తుంది కాదు అనుకో దశంభాగం ఇవ్వటం మానేసి వాడు వేసుకోవటం వలన నా అవసరాలు తీరలేదు, ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోవటము మొదలయ్యాయి. ఇక నాకు భయం వేసి నా భార్యతో చెప్పి నేను పట్టుకొచ్చి దశంభాగం ఇచ్చేసాను అయ్యగారు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను ఈ మాటలు ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే ఇది పాస్టర్ గారిగా చెప్పే నా అనుభవం కాదు, ఒక విశ్వాసి అనుభవాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఒక్కడే కాదు, ఇక్కడ దశంభాగాలు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారి జీవితాల్లో కూడా దేవుడు చేసేటువంటి మేలులు కంటికి కనబడకుండా, హృదయానికి అర్థం కాకుండా వారి జీవితాల్లో దేవుడు మేలులు చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. దశంభాగాలు తీసేవాని యొక్క జీవితము దీవెనకరంగా ఒక రకంగా ఉంటుందండి. వాళ్ళ సాక్ష్యాలు చెబుతూ ఉంటుంటే గుగురు పొడుస్తూ ఉంటాయి, గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియమైనది, ఎందుకు దేవుడి జీవితం, ఎందుకు దేవుడు వారి జీవితంలో మేలులు చేస్తున్నాడు అంటే కారణం ఏంటో తెలుసా? వారు దేవుడు పెట్టిన క్రమాన్ని క్రమంతో పాటిస్తున్నారు. దేవుని క్రమాన్ని పాటిస్తున్నారు కనుక ఆ క్రమము వల్ల వచ్చే దేవుని దీవెన దేవుడు వారికి మెండుగా అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఆ క్రమంలో మనం పాటిస్తే ఆ క్రమంలో రావాల్సిన ఆశీర్వాదం ఆటోమేటిక్గా వచ్చుద్ది. ఇప్పుడు లైట్ ఉంది, దానికి ఒక క్రమం ఏంటి? దాన్ని అట్టుకెళ్ళి ప్లగ్లో పెట్టాలి, స్విచ్ చేయాలా, కరెంట్ కనెక్ట్ చేయాలా. అంతేగాని నువ్వు ఎంత మంచి లైట్ కొనుక్కుని, ఎంత పెద్ద లైట్ కొనుక్కుని కనెక్టింగ్ ఇవ్వకుండా, కనెక్షన్ చేయకుండా దాన్ని అలా పెట్టు, ఎలుగో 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 అమ్మా ఎలుగో కదండి. తలకిందులుగా ప్రార్థన చేసిన నాకు లాంటి వాళ్ళు 10 మంది తీసుకొచ్చి ప్రార్థనలు చేయించిన, పూజలు చేసిన, హారతలు ఇచ్చిన ఆ లైటు చెప్పట్లేదు బాబా, ఎలగదా? ఎందుకు ఎలగదో? దానికి ఒక క్రమం ఉంది, దానికి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ చేస్తే ఆటోమేటిక్గా లైటు నువ్వు వద్దన్నా ఎలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదానికి కూడా ఒక క్రమాన్ని పెట్టాడు. ఆ ఆశీర్వాదానికి క్రమం ఏంటంటే ఆయన పెట్టిన క్రమములో మనం పాటించి ప్రభువా నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తే, నువ్వు ప్రార్థన చేయకపోయినా ఆటోమేటిక్గా దేవుడు ఆశీర్వాదం దిగి వచ్చుద్ది. నువ్వు అడగక్కర్లేదు, ప్రభువా నేను దశంభాగం ఇచ్చాను నన్ను దీవించిన నన్ను అడగక్కర్లేదు. దశంభాగం ఇచ్చి నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటే నీకు కావాల్సిన వాటన్నిటిని దేవుడు అటు వచ్చి నీ పాదాల దగ్గర పెడతాడు. అలాగే జరుగుతుంది కొంతమంది జీవితాల్లో. రాత్రి ఓ చెల్లి సాక్ష్యం చెప్పింది, అయ్యా నాకు ఉద్యోగం లేదు, కానీ నేను దశంభాగం ఇవ్వడం ఆపలేదు, దేవుడు నన్ను ఏదో రీతిలో పోషిస్తూనే ఉన్నాడు. అదే అన్న అప్పుడు అన్నాను, అమ్మ సమకూడి జరగడం అంటే అదే. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన భయభక్తులు గల వారికి దేవుడు సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. నువ్వు ఎత్తుకోకర్లేదు, ఆయనే నీ కొరకు కార్యాన్ని నీ వెనకాల జరిగిస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన పెట్టిన క్రమములో క్రమముగా మనం ఆయనను ఆరాధన చేస్తే, క్రమముతో ఆయనను పూజిస్తే, క్రమముగా ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన క్రమములో మనం జీవిస్తే, ఆయన పెట్టిన క్రమంలో మనం ఆరాధన చేస్తే, ఆయన పెట్టిన క్రమంలో మనం జీవించగలిగితే, అది మనకు మన జీవితాలకి దీవెనకరంగా మార్చబడుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రార్థన ఎన్ని గంటలకండి? చెప్పట్లేదు. 11 గంటలకు వచ్చినా ప్రార్థనకు వచ్చినట్లే, 12 గంటలకు వచ్చినా ప్రార్థనకు వచ్చినట్లే. కానీ 12 గంటలకు వస్తే ఏ అర్పణ తెచ్చినట్లు, అంటే ఏ క్రమంలో వచ్చినట్లు? దేవునికి స్తోత్రం. నేను అనకూడదు, కొన్ని మీరు చెప్పుకోవాలి. ఏ క్రమంలో వచ్చినట్లు? కయీను క్రమంలో వచ్చినట్లు, నాదాబు అబీహు క్రమంలో వచ్చినట్లు, క్రమాది వేరొక అగ్ని తీసుకొచ్చినట్లు, క్రమము కాదు నీ క్రమంలో వచ్చినట్లు. ఒకసారి మీకు మంచి, అంటే ఎందుకో దేవుడు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. ఒకసారి నేను ఒక ఆయనకి ఒక సలహా ఇచ్చాను. అయ్యగారు నా అప్పులు తీరడం లేదు అన్నాడు. రైట్, నీ అప్పులు తీరాలంటే ఓ పని చేయి, దశం భాగం ఇయ్యి అన్నాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు దేవుడు చెబితే ఇస్తానని అన్నాడు. ఎలాగట దేవుడు? అప్పుడు నేను అన్నాను, దేవుడు చెప్పిందే ఆయన, ఇది వాక్యంలో రాయబడి ఉంది, దేవుడు చెప్పాడు, ఇది ఈ క్రమం నువ్వు చేయాలి, చేస్తే నీ అప్పులు తీరుతాయి అన్నాను. అయినా సరే దాని దేవుడు కనబడి చెప్తే అప్పుడు తీతానన్నాను. సరే అయితే నీ ఇష్టం, తీసుకుంటే తీసుకెళ్ళి మానే, చెప్పాల్సిన క్రమం బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్పాను అన్నాను. ఒక 5-6 సంవత్సరాలు పోయిన తర్వాత ఏమన్నా ఏంటి నీ అప్పులంటే, అప్పులకి అప్పులు చేసి తీర్చాల్సి వస్తుందని నా బతుకద్దానే, అప్పులు తీర్చడానికి ఇంకో అప్పు చేయాల్సి వస్తుందండి. నేను అంటాను, నా జీవితం కూడా ఒకప్పుడు అప్పులతోనే ఉండేదండి, భయంకరమైన అప్పులు, నిజంగా భయంకరంగా అప్పులు ఉండేవి. కానీ ఈరోజు దేవుడు అప్పులు లేకుండా నన్ను ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎంత దశభాగం తీస్తాను తెలుసా అండి? ఒకటి కాదు, మీరు ఒకటి తీయటానికి నానా బాధపడిపోతారు, నేను 3 దశంభాగాలు తీస్తాను. దేవునికి స్తోత్రం. ఈ రహస్యం, ఈ మర్మం గొప్పదే. ఎన్ని దశంభాగాలు? 3 దశంభాగాలు తీస్తాను. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యలు చూస్తాను, నాదాబు అబీహులు దేవుని యొక్క కోపానికి గురి అవ్వడానికి గల కారణం ఏంటంటే దేవుని క్రమాన్ని మార్చేశారు.
ఈరోజు దేవుని యొక్క ఆరాధన క్రమాన్ని మార్చేసేవాళ్ళు. మీకు ఒక మాట చెప్పనా? ఆరాధనను ఎలా మార్చేస్తున్నా తెలుసా? కొన్ని కొన్ని చర్చిల్లోకి వెళ్తే ఎలాగుంటుందో తెలుసా? చర్చిలోకి వెళ్ళామా పబ్బులోకి వెళ్ళామా అన్నట్టు ఉంటుంది. నిజం. పబ్బుల్లోనూ రికార్డింగ్ డ్యాన్సుల దగ్గర ఉండేటువంటి డిస్కో లైట్లు అన్నీ చర్చిలో ఉంటాయి. వీళ్ళకి అవి కావాలి. చర్చిలో సరిపడినటువంటి లైటింగ్ ఉంటే సరిపోద్ది. మనం బైబిల్ చదువుకోవడానికి సరిపడిన లైటింగ్ ఉంటే చాలు. ఒకవేళ ఇంకా ఎక్కువ లైటింగ్ అంటే వీడియో తీసుకునే వాళ్ళకి వీడియోలో చక్కగా కనపడడానికి ఉండవలసిన లైటింగ్ ఉంటే, అవసరం కావాల్సినటువంటి అవసరాన్ని బట్టి లైటింగ్ ఉంటే సరిపోద్ది. కానీ వీళ్ళకి ఏ లైట్లు కావాలి? జిగేల్ జిగేల్ లైట్లు కావాలి. దేవుణ్ణి స్తుతించుడి అటంటే అంటూ ఉంటారు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని చోట్ల పొగలు కూడా వేసేస్తున్నారు, పొగలు వేసేస్తున్నారు. చర్చిల్లో పొగలు వచ్చేస్తున్నాయి, మేఘాలు. దేవునికి స్తోత్రం. దరిద్రం లోకాన్ని అంత పట్టుకొచ్చి మందిరంలో పెట్టారు. నేనంటాను, దేవుడు పెట్టని క్రమము ఏదైనా వేరొక అగ్నియే. వేరొక అగ్నితో దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేస్తే ఆ యొక్క అర్పణ లేదా ఆ క్రమము, ఆ ఆరాధన దేవుడు అంగీకరించడానికి ఇష్టంగా లేడు, సిద్ధంగా లేడు. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పండి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుడు ఏర్పాటు చేసుకున్న క్రమముతో దేవుణ్ణి ఆరాధన చేస్తూ అది అంగీకారం కావాలని కోరుకోవడం వెర్రితనముతో సమానం. నువ్వు పెట్టుకున్న క్రమంతో దేవుణ్ణి ఆరాధన చేయటం కాదు, నువ్వు పెట్టుకున్న క్రమంతో దేవుని దగ్గరికి వెళ్ళడం కాదు, నువ్వు నచ్చినటువంటి విధంతో దేవుని దగ్గరికి వెళ్ళడం కాదు. దేవుడు పెట్టిన క్రమముతో, దేవుడు పెట్టిన నియమములతో, దేవుడు నడవమన్న మార్గములో నువ్వు దేవుని దగ్గర రాగలిగితే, దేవుణ్ణి ఆరాధించగలిగితే అది దేవునికి అంగీకారం అవుతుంది. దేవునికి అంగీకారమైనటువంటి జీవితాన్ని ఆయన ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు మన జీవితాలు ఆశీర్వాదకరంగా లేవంటే, ఈరోజు మన జీవితాలు దీవెనకరంగా ఉండటం లేదంటే మనం దేవుని క్రమాన్ని ఎక్కడైనా మార్చేస్తున్నామేమో, దేవుని క్రమాన్ని ఎక్కడైనా మార్చేసి మనం తిరుగుతున్నామేమో, మనకిష్టం వచ్చినట్టు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామేమో, మనకు నచ్చినట్లుగా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామేమో, మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన సొంత క్రమంలో దేవుని దగ్గరికి వెళ్తున్నామేమో. మన క్రమాలు కాదు, మన ఆలోచనలు కాదు, మన తెలివితేటలు, మన జ్ఞానం వల్ల కాదు, దేవుని యొక్క వాక్యానుసారమైన క్రమముతో జీవిస్తూ దేవుని యొక్క దీవెనలు పొందుదుముగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రెండో విషయం నాకు అర్థమైంది, నాదాబు అబీహులను దేవుడు కోపపడ్డానికి రెండవ కారణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. వాళ్ళు వేరొక అగ్ని తీసుకొచ్చారు, తప్పు చేశారు.
అక్కడ నాకు అర్థమైన మరొక విషయం ఏంటంటే, నీ పూర్వపు స్థితిని బట్టి ప్రస్తుత పాపము క్షమింపబడదు. నాకు అర్థమైంది అక్కడ ఏంటి? నీ పూర్వపు స్థితిని బట్టి నీ ప్రస్తుత పాపము క్షమింపబడదు. ఈ వీళ్ళ పూర్వపు స్థితి ఏంటో తెలుసా అండి? నాదాబు అబీహులు సామాన్యులు కాదు. వాళ్ళు మొట్టమొదటిగా అహరోను సంతతి, దేవుని చేత యాజకత్వం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారు. రెండవది ఏంటో తెలుసా? వీళ్ళు తమ యవన కాలమందు దేవుణ్ణి చూసినటువంటి వారు. చూడండి, నిర్గమకాండము 24వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, తరువాత మోషే అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలుల పెద్దలలో 70 మంది ఎక్కిపోయి ఇశ్రాయేలీయుల దేవుణ్ణి చూచిరి. 11వ వచనంలో చూస్తే అంటాడు, ఆయన ఇశ్రాయేలులోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు, వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకునిరి. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చూసాడు ఎవడో బతకడం, కానీ దేవుణ్ణి నాదాబు అబీహులు 70 మంది అహరోను వీళ్ళందరూ కూడా దేవుణ్ణి చూశారు. అంటే వారు చూడగలిగిన రీతిలో, దేవుడు వారికి కనిపించాలనుకున్న రీతిలో వారికి కనిపించాడు, దేవుణ్ణి వాళ్ళు చూశారు. చూడండి, ఎంతటి గొప్ప భాగ్యాన్ని నాదాబు అబీహులు సంపాదించుకున్నారు. నాదాబు అబీహులు దేవుణ్ణి చూడగలిగినటువంటి సామర్థ్యాన్ని సంపాదించుకుని, పరిశుద్ధతను సంపాదించుకుని, దేవుని యొక్క స్వారూప్యంలోనికి మార్చబడి, దేవుని చేత ప్రత్యేకింపబడి యాజకత్వంలోనికి వచ్చిన తర్వాత వారు అనుకున్నారు, మేము ఏం చేసినా చెల్లుద్దు అనుకున్నారు. కానీ వాళ్ళు చేసినటువంటి పాపమును దేవుడు ఏం చేయలేదు, అంగీకరించలేదు. వాళ్ళ పూర్వపు స్థితి, ఇంతకుముందు చాలా మంచి పనులు చేశావు కదా, ఇప్పుడు తప్పు చేసావులే పోన్లే అనలేదు. ఒకవేళ మనుషుని యొక్క రీతిలో మనం చూస్తే, మనుషుల్ని ఎవడైనా ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, పొరపాటు చేశాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? వాడి పూర్వపు లిస్ట్ అంతా చూస్తాం. ఇంతకుముందు ఎప్పుడైనా ఈడు ఏదో పనులు చేశాడా, వాడి బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తాం. ఎప్పుడు బూతులు తిట్టినాడు, ఎప్పుడైనా బూతులు తిట్టాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? ఇంతకుముందు ఎప్పుడైనా బూతులు తిట్టాడా? ఇప్పుడు తిట్టలేదు. ఎప్పుడు ఎందుకు తిట్టాడంటో అప్పుడు ఏమనుకుంటాం తెలుసా మనం? పోన్లేరా, వాడి మనసు బాగా బాధపడి ఉంటుంది, ఎప్పుడు బూతులు తిట్టాడు, తిట్టాడంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది అనుకుని మనం ఎక్స్క్యూజ్ చేస్తాం. కానీ దేవుడు ఎక్స్క్యూజ్ చేయడు. ఇంతకుముందు నువ్వు నన్ను చూడడానికి వచ్చావు, ఇంతకుముందు నువ్వు పరిశుద్ధుడిగా బ్రతికావు, ఇంతకుముందు చాలా పవిత్రుడిగా బ్రతికావు, ఇప్పుడు ఏదో చిన్న తప్పు చేసావులే, మళ్ళీ ఎప్పుడు చేయకో అండో దేవుడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వెంత పరిశుద్ధుడిగా బ్రతికినా, ఎంత ఉన్నతమైన వాడిగా బ్రతికినా, నీ తప్పిదము చేస్తే ఆ తప్పిదమును బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మన పరిశుద్ధతను, మన సాక్ష్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నువ్వు పరిచర్య చేసావు, బాగానే ఉంది అయ్యా, నేను చాలా పరిచర్య చేశానయ్యా, చాలా ఉపచారం చేశానయ్యా, దశమభాగాలు ఇచ్చానయ్యా, అయ్యా మందిరంలో తుడిచానయ్యా, అయ్యా ప్రతి వారం మందిరం తుడిచానయ్యా, అయ్యా ప్రతి వారం మందిరం శుభ్రం చేశానయ్యా, ప్రతి వారం బరకాలు ఎత్తానయ్యా, అయ్యా ప్రతి వారం పాస్టర్ గారికి భోజనం పెట్టానయ్యా, అయ్యా ప్రతి వారం నేను ఆ పని చేశాను, ఈ పని చేశానయ్యా, నేను ప్రతి వారం సౌండ్ సిస్టమ్ పెట్టానయ్యా, లేదా ప్రతి వారం అది చేశానయ్యా, ఇది చేశానయ్యా, నీ మందిరం కోసం ఆ పని చేశాను, ఈ పని చేశానయ్యా, వేలాది రూపాయలు ఖర్చు పెట్టానయ్యా. నువ్వెన్ని చెప్పినా ఒక్కవేళ నువ్వు పొరపాటు చేస్తే ఇంతకుముందు చేసింది దేనిని బట్టి కూడా ఈ పొరపాటుని క్షమింపబడదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు అని సాక్ష్యం పొందాడు. దేవుని యొక్క హృదయానుసారుడు అంటే దేవుడు ఏదైతే ఆలోచన చేస్తాడో దావీదు ఆ పనే చేస్తాడు. దావీదును దేవుడు చాలా ఆశీర్వదించాడు. దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. అరణ్యములో నుంచి తీసుకెళ్ళి అంతఃపురంలో కూర్చుండబెట్టాడు, మహారాజును చేశాడు. అంతగా దేవుని చేత హెచ్చింపబడిన వాడు దావీదు. అంతఃపురంలోకి వెళ్ళి రాజు అయిన తర్వాత రాజు అయిన దావీదు యూరియా విషయంలో, యూరియా భార్య విషయంలో తప్పు చేశాడు. పోన్లే రా దావీదు, ఇంతకుముందు చాలా మంచి పనులు చేసావు కదా, ఈ తప్పు చేసావులే, పొరపాటు చేసే ఉంటావులే, వదిలేస్తానన్ను దేవుడు వదిలేశాడా? వదలే. నీ వలన నా నామము అన్యజనుల్లో అవమానపరచబడిందని చెప్పి దావీదుకు తగిన శిక్ష వేశాడు. శిక్ష వేయడమే కాదు, అతడు ఎంతో ఆశపడినటువంటి దేవాలయాన్ని కట్టొద్దని చెప్పాడు. కారణం ఏంటో తెలుసా? అతని పూర్వస్థితిని బట్టి అతని ప్రస్తుత పాపము క్షమింపబడలేదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాదాబు అబీహులు పూర్వపు స్థితిలో ఉన్నతమైన వారే, జ్ఞానము కలిగిన వారే, తెలివైన వారే, పరిశుద్ధులే. కానీ వాళ్ళు ఏం చేయబడలేదు? క్షమింపబడలేదు. దేవునికి కోపానికి గురయ్యారు. ఈ రోజు నేను ఏ మాట చెప్పనమండి, నీ పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయి, నీ సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి పవిత్రం చేయి. పడిపోవద్దు, జారిపోవద్దు, దిగజారిపోవద్దు. ఇంతకుముందు ప్రార్థన చేసేవాడిని అండి, ఇప్పుడు చేయలేకపోతున్నానండి. ఇంతకుముందు పవిత్రంగా ఉండేవాడినండి, ఇప్పుడు ఉండలేకపోతున్నానండి. ఇంతకుముందు బూతులు తిట్టేవాడిని కాదండి, ఇప్పుడు తిట్టకుండా ఉండలేకపోతున్నానండి. ఇంతకుముందు పవిత్రత, ఇప్పుడు అపవిత్రతను కాపాడలేదు.
నీ సాక్ష్య జీవితాన్ని నువ్వు కాపాడుకుంటూనే ఉండాల్సి ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇక మూడవది జ్ఞాపకం చేసుకుంటే నాకు అర్థమైన విషయం ఏంటో తెలుసా? దేవునికి దగ్గరయ్యే కొలది మనం ఇంకా పరిశుద్ధులుగా జీవించాలి. కానీ క్రైస్తవ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? దేవునికి దగ్గరయ్యే కొలది, విశ్వాస జీవితంలో సీనియర్ అయ్యే కొలది అపవిత్రతలో సీనియర్ అయిపోతూ ఉంటాం, దిగజారిపోతూ ఉంటాం, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, బ్యాక్ స్లైడింగ్ అయిపోతూ ఉంటాం. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. మనం దేవునికి దగ్గర అయ్యే కొలది, మన విశ్వాస జీవితంలో మనం సీనియర్ అయ్యే కొలది, దినాలు గడిచే కొలది, కాలాలు గడిచే కొలది మన పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకని దేవుని యొక్క వాక్యం అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నట్టుగా మీరును పరిశుద్ధులై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక నాలుగో విషయం ఏంటో తెలుసా? నాదాబు అబీహులు వాళ్ళు మొదటి రోజున సంతోషాన్ని తట్టుకోలేకపోయారు. ఏంటో శుభ్రంగా తాగేసి వచ్చారంటారు. 10:9 అంటాడు దేవుడు, మీరు సావకుండా ఉండాలంటే, వాళ్ళు చచ్చినట్టు మీరు సావకుండా ఉండాలంటే మీరు తాగి రాకూడదు అంటాడు. యాజకత్వం చేసేవాడు, దేవుని మందిరంలో పనిచేసేవాడు, దేవుని యొక్క ఆలయంలో ఉండాలనుకున్నవాడు మత్తు మందుకి మద్యపానానికి దూరంగా ఉండాలి. కానీ చాలామంది ఏమంటారు తెలుసా? అయ్యగారు అలిసిపోయిన శరీరాలు అంటే సొక్క అయిపోతే సెట్ అవ్వదన్నాడు. మందు తాగే విశ్వాసులు ఉన్నారు, మందు తాగే పెద్దలు ఉన్నారు, సంఘ పెద్దలు కూడా మందులు తాగే వాళ్ళు ఉన్నారు. ఇంకో దరిద్రం చెప్పనా, మందు తాగే సేవకులు కూడా, మందు తాగి స్టేజ్ ఎక్కి వాక్యం చెప్పే సేవకులు కూడా చాలామంది తగులడ్డారు. కానీ వాక్యం చెబుతుంది, దేవుని ఆలయానికి వెళ్ళేటప్పుడు నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, మద్యపానానికి దూరంగా ఉండాలి. అది ఆశీర్వాదం. దేవునికి ఇష్టం లేని పని చేయకూడదు, దాని జోలికి. అందుకని అంటాడు, మద్యముతో మత్తులై ఉండద్దు. అది దేవుని ఒక వాక్యం చాలా స్పష్టంగా చెప్పుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వీళ్ళ మద్యపానాసక్తులై ఉండటం వలన దేవుని కోపానికి గురైపోయారు. నన్ను ఈ మాట చెప్పినప్పుడు చివరిగా నాదాబు అబీహులు దేవుని కోపానికి గురయ్యారు. కానీ నేనంటాను, మనం దేవుని కోపానికి గురవ్వద్దు, దేవుని ప్రేమను పొందుకుందాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమను పొందుకోవాలంటే మొట్టమొదటి ఏం చేయాలి? క్రమములో జీవించాలి. దేవుడు పెట్టిన క్రమములో జీవించాలి. దేవుడు పెట్టిన చూపించినటువంటి క్రమశిక్షణలో మనం జీవించాలి. మనం పెట్టుకున్న క్రమశిక్షణ కాదు, మనకు నచ్చిన క్రమశిక్షణ కాదు, మనకిష్టమైన క్రమశిక్షణ కాదు, మనకు నచ్చినట్టు కాదు, నీకు నచ్చినట్టు కాదు. దేవుడు పెట్టిన క్రమశిక్షణలో మనము నడవగలగాలి. రెండవది, మనం ఎప్పుడూ కూడా పాత జీవితాన్ని చూసుకుని కొత్త జీవితంలో పాపం చేస్తుండొద్దు.
పాత కొరత జీవితాల్లో కూడా పరిశుద్ధతను కాపాడుకుంటూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం. నేను ఇంతకుముందు చాలా మంచి పనులు చేశాను కాబట్టి ఇప్పుడు పని తప్పు చేస్తే అది క్షమింపబడుతుందని అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీ సాక్ష్య జీవితాన్ని కాపాడుకుని బ్రతకగలిగితే అది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మూడవది మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం దేవునికి సమీపస్తులమయ్యే కొలది, దేవునికి ఇష్టలమయ్యే కొలది, దేవునికి మన జీవితంలో యథార్థత, మన యొక్క జీవితంలో దినాలు గడిచే కొలది మన పరిశుద్ధతను కాపాడుకుంటూ జీవించగలగాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. నాలుగవది, ఒకవేళ మద్యపానాసక్తులై ఉంటే, ఒకవేళ మద్యపానాసక్తులు, మద్యపానం అలవాటు ఉంటే తప్పనిసరిగా దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ప్రార్థనకు వచ్చినప్పుడు మానేస్తానని అంటే కుదరదు. దాన్ని విడిచిపెడితేనే నువ్వు ఆశీర్వదింపబడతావు, దీవించబడతావు, దాన్ని నీ జీవితంలో మేలు పొందుకోగలుగుతావు. అటువంటి గొప్ప ధన్యత నాదాబు అబీహులు పోగొట్టుకున్నారు. వాళ్ళు పోగొట్టుకున్నట్టుగా మనం ఉండొద్దు. దేవుని కృపను మనం పొందుకుందాం. దేవునికి స్తోత్రం చెబుదాం. చివరికి ఈ మాట చెప్పదామంటే, తన కొడుకులు ఇద్దరు చనిపోతే లబోదిబోమని ఏడాల్సినటువంటి అహరోను చాలా సైలెంట్గా ఉండిపోయాడట. అక్కడ చూస్తే ఎక్కడ కూడా అహరోను ఏడ్చినట్టు కనబడదు. చాలా సైలెంట్గా ఉండిపోయాడు అహరోను. కారణం ఏంటో తెలుసా? అహరోనికి దేవుని యొక్క తీర్పు మీద నమ్మకం ఉంది. దేవుని తీర్పు మీద నమ్మకం ఉంది. ఏంటి నమ్మకం? నా దేవుడు న్యాయము తప్పనివాడు. నా బిడ్డలు ఏదో న్యాయం తప్పుంటారు, నా బిడ్డలు ఏదో తప్పు చేసి ఉంటారు, అందుకనే దేవుడు వారిని మొత్తాడు అని అహరోను దేవుడి తీర్పును అంగీకరించి మౌనంగా ఉండిపోయాడు. కానీ ఈ రోజుల్లో మనము ఎలాంటి వారమో తెలుసా? నాదాబు అబీహుల్లా బ్రతుకుతున్నప్పటికీ, దేవా నన్ను ఎందుకు దీవించావు, నన్ను ఎందుకు ఆశీర్వదించావు, నన్ను ఎందుకు ఆశీర్వాదకరంగా చేయవు, నేను అడిగేది నాకు ఎందుకేవో అని దేవుని మీద తిరుగుబాటు చేసే వారంగా మనం ఉన్నాం. ఒక క్రమ జీవితం ఉండదు, ఒక భక్తి జీవితం ఉండదు, విశ్వాస జీవితం ఉండదు, పరిశుద్ధ జీవితం ఉండదు, సాక్ష్య జీవితం ఉండదు. అయినా కానీ దేవుని మీద తిరుగుబాటు చేస్తూనే ఉంటాం. నేనంటాను, అహరోను మౌనంగా ఉండి దేవుని తీర్పుకు లోబడినట్లుగా మనం కూడా దేవుని తీర్పుకు లోబడగలిగితే దేవుని కృపకు మనం వారసులమవుతాం. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు అహరోను దేవుని తీర్పుకు లోబడినట్లుగా మనం కూడా దేవుని తీర్పుకు లోబడదాం. ఒకవేళ నీ జీవితాన్ని కట్టుకోగలిగితే, నీ జీవితాన్ని పరిశుద్ధంగా మార్చుకోగలిగితే, నీ బ్రతుకును పరిశుద్ధంగా తీర్చిదిద్దుకోగలిగితే, నువ్వు దేవుని క్రమంలో నడవగలిగితే ఖచ్చితంగా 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 దేవుని కృపను నువ్వు పొందుకోగలుగుతావు, దేవుని మేలు నువ్వు పొందుకోగలుగుతావు. అటువంటి కృపా సన్నిధి ప్రభు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం మన హృదయాలు తెరిచి, మన మనస్సులను తెరిచి ప్రార్థన చేద్దాం. మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. నాదాబు అబీహులు దేవుని కోపానికి గురవడానికి గల కారణం, వారు దేవుని క్రమాన్ని విడిచిపెట్టారు. దేవుని క్రమాన్ని విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా వారికి నచ్చినట్లుగా దేవుని దగ్గరికి వెళ్ళారు. అది దేవుని కోపం వచ్చింది. వారి పరిశుద్ధతను కాపాడుకోలేకపోయారు. వాళ్ళు అనుకున్నారు, మేము ఇంతకుముందు చాలా పరిచర్య చేశాం, ఇంతకుముందు చాలా గొప్పవారిగా బ్రతికాం, చాలా పరిశుద్ధంగా బ్రతికామని తప్పు చేయటం ప్రారంభించారు. దేవునికి అయిష్టమైన కార్యాలు చేయటం ప్రారంభించారు. ఈరోజు నీ జీవితం కూడా అలాగుందేమో. ఒకప్పుడు నేను ప్రార్థన చేసేవాడిని, ఒకప్పుడు భక్తి చేసిన వాడిని, ఇప్పుడు నేను చిన్న తప్పు చేస్తే ఏమవుతలే అనుకుంటున్నావేమో. నీ ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చిన క్రమంలో నువ్వు జీవిస్తున్నావేమో, నీకు నచ్చిన క్రమంలో నువ్వు బ్రతుకుతున్నావేమో, పరిశుద్ధతను విడిచిపెట్టి బ్రతుకుతున్నావేమో, మద్యపానాసక్తుడివై బ్రతుకుతున్నావేమో, మద్యము చేత కొట్టివేయబడుతున్నావేమో, నడిపించబడుతున్నావేమో, త్రాగుడికి అలవాటు అయిపోయావేమో, మద్యపానానికి అలవాటు అయిపోయావేమో. విడిచిపెట్టు. వీటన్నిటిని విడిచిపెడితేనే నీ జీవితంలో మేలు పొందుకోగలుగుతావు. దేవుని క్రమాన్ని పాటించగలిగితే దేవుని దీవెనలు పొందుకోగలుగుతావు. విశ్వాసులు బ్రతకగలిగితేనే, క్రమశిక్షణలో బ్రతకగలిగితేనే దేవుని కృపకు పాత్రుడు అవుతావు. పరిశుద్ధంగా బ్రతకగలిగితేనే దేవుని కృపకు పాత్రుడు అవుతావు. ఈరోజు నీ పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయి. నీ భక్తిని కాపాడుకోవడానికి ప్రయత్నం, నీ సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని క్రమంలో బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఈరోజు ఒప్పుకుందాం ప్రభు దగ్గర, నా క్రమం కాదు, నా ఇష్టం కాదు, నీ క్రమం నీ ఇష్టం చెప్పున నడవడానికి సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, నువ్వు కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. వినిన వాక్యం మొదలట ఉదయాలు నాటింపు చేయండి ప్రభువా. నాదాబు అబీహులు నీ క్రమాన్ని తప్పించి అయ్యా నీ కోపానికి గురయ్యారు. మేము అలా కాకుండా నీ క్రమములో మేము జీవిస్తూ నీ ప్రేమకు నీ కృపకు పాత్ర అవ్వడానికి సహాయం చేయండి. నీ కృపను పొందుకోవడానికి సహాయం చేయండి. నీ మేలును పొందుకోవడానికి సహాయం చేయండి. నీ ఆత్మచేత నడిపించబడడానికి సహాయం చేయండి. నీ అభిషేకం చేత నింపబడడానికి సహాయం చేయండి.
అయా నీ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో అయ్యా ఏ అవసరాలు ఉన్నాయో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. టీవీ ద్వారా వాక్యం వింటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా వారి జీవితాల్లో సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ, నీ క్రమంలో జీవిస్తూ నీ కృపకు పాత్రలు అవడానికి సహాయం చేయండి. నీ కృప చేత నడిపించండి. వారికి ఉన్న ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి. వారి కుటుంబాల్లో మెండైన దీవెనలు మీరు దయచేయండి. నీ కృప చేత బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.